కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని రామాలయ పరిసర ప్రాంతంలో డంపింగ్ యార్డును తరలించాలంటూ సీపీఎం నేతలు ఆందోళన చేశారు. గోదావరి కరకట్టపై ఉన్న డంపింగ్ యార్డును తరలించి నదిని కాపాడాలని ధర్నా నిర్వహించారు. ఈ రోజు ఉదయం చెత్త సేకరణ చేసి డంపింగ్ చేసేందుకు వెళ్లిన వాహనాలను ఆపేశారు. వాహనాల ముందు కూర్చొని నినాదాలు చేశారు. గోదావరి కరకట్టపై చెత్తను వేసి కాల్చడం ద్వారా స్థానిక ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జనావాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డును వెంటనే అక్కడి నుంచి తరలించాలని డిమాండ్ చేశారు.
కాపాడండి,
కాపాడండి భద్రాద్రి రాముణ్ణి, ఈ చెత్త నుండి భద్రాద్రి రాముణ్ణి భద్రాద్రి రాముణ్ణి ఎత్తివేయాలి డంపింగ్ యార్డుని, ఎత్తివేయాలి డంపింగ్ యార్డుని.
కాపాడండి, కాపాడండి, కాపాడండి. ఎత్తివేయాలి, తరలించాలి, తరలించాలి చెత్త డంపింగ్ యార్డుని, తరలించాలి చెత్త డంపింగ్ యార్డుని. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం.